Hallelujah, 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 hallelujah.
ముప్పై నాలుగవ కీర్తన పదో వచనాన్ని చదువుదామండి. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొంటాయి, దేవునిని ఆశ్రయించువానికి, ఆమేన్, ఆయనను ఆశ్రయించువానికి ఏ మేలు కొదవై ఉండదు. ఎవరిని ఆశ్రయించాలండి? తండ్రిని ఆశ్రయించాలి. తండ్రిని ఆశ్రయించువానికి ఏ మేలును కొదవై ఉండదు. అది ఏ మేలైనా ఉండొచ్చు, నీ ఉన్న స్థితి ఏదైనా ఉండొచ్చు, నీకు కావలసినది ఏదైనా ఉండొచ్చు. నీవు తండ్రి దగ్గరికి వెళ్ళగలిగితే ఆయనను ఆశ్రయించువానికి కొదవ. నేను ఎప్పుడు సంఘంలో చెప్తుంటాను, ఈ లోకంలో ఆశ్రయించండి. ఫస్ట్ టైం బేటా అక్కొచ్చింది బ్యాగ్ తీసుకొని లోన పెట్టు. రెండోసారి వచ్చావా ఆ బ్యాగ్ లోన పెట్టుకో. మూడోసారి ఎట్లా పుట్టావే తల్లి. ఫస్ట్ బేటా బ్యాగ్ తెచ్చాడు, నెక్స్ట్ బేటీనే తెచ్చుకుంది. మూడోసారి ఎట్లా పుట్టావే. ఎవరినైనా ఆశ్రయించండి. మామా మామా ఈ ఖతార్లో ఉన్న తప్ప ఎవరున్నారు మామా నాకు? అల్లుడు don't worry, నీది తెలంగాణ, నీది భీమవరమే, నీది రాజమండ్రే, నీది కాకినాడే, నీది కామారెడ్డే, మై హూనా మామా don't worry. ఒకసారి అయిపోయింది. రెండోసారి వచ్చావా మామ, కూర్చో కూర్చో. మూడోసారి వచ్చాడు రా మామ. వచ్చావా మామ కానుండి ఎటుపోయింది, వచ్చాడు రా మామ. నాలుగోసారి ఈ ఫోన్ తాత్కాలికంగా పనిచేయడం, ఈ ఫోన్ ఏం పనిచేయడం లేదు. మళ్ళా మామ వాడికి మాత్రం నేనున్నానని చెప్పబాకు. అండర్ గ్రౌండ్ ఆపరేషన్, ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు. ఇక ఈ లోకాన్ని ఆశ్రయిస్తే అలాంటి ఫలితాలు వస్తాయండి. కానీ తండ్రిని ఆశ్రయించు వానికి అది ఉండదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. సింహపు పిల్లలైనా సింహపు పిల్లలైనా ఆకలి కొంటాయేమో గాని ఆయనను ఆశ్రయించువానికి కొదవలేదు. నీవు ఎక్కడున్నా, నీ స్థితి ఏదైనా, నీ గతి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, ఏ అనుభవం గుండా నీవు నడుస్తున్నప్పటికీ నీకు ఆశ్రయము కావలసిన సమయం వచ్చినప్పుడు ఆశ్రయ దుర్గము నాకుందని ఎవడు ఆయనను ఆశ్రయిస్తాడో వాని జీవితమునకు కొదవలేదు. స్తోత్రం కలుగునగాక. భయభక్తి కలుగువానికి కొదవలేదు. ఎవనికైనా కొదవ ఉండొచ్చు, భక్తి కలిగిన వానికి కొదవ ఉండదు. ఆయనకన్నీ తెలుసు. నేను ఎప్పుడు ఒక మాటను తలపోసుకొని కన్నీరు కారుస్తూ ఉంటాను. ఇక్కడ మా చెల్లెళ్ళు, తల్లులు, సహోదరులు చాలామంది ఉన్నారు. నాకెంత ఆశ్చర్యం వేస్తుందంటే దేవుని సృష్టి, దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పదో చూడండి. ఆ తల్లి, ఆ సహోదరి లేదంటే ఆ చెల్లి ఎప్పుడైతే గర్భమును ధరిస్తుందో ఆ గర్భములోని శిశువుకు పాలు కావాలన్న సంగతి తండ్రి ఎరిగాడు కాబట్టి ఆడు ఈ భూమిలోనికి వచ్చిన తోడనే ఆ తల్లిని పాలతో నింపుతాడు దేవుడు. నేను ఎప్పుడు తలపోసుకుంటూ ఉంటా ఈ మాట. అంతవరకు తాగే నీళ్ళే తాగుతుంది, అంతవరకు తినే అన్నమే తింటుంది, అంతవరకు పీల్చిన గాలే పీలుస్తుంది, అంతవరకు ఉన్న ఇంటిలోనే ఉంది. కానీ ఆ బిడ్డకు ఏమి కావాలో తండ్రికి తెలుసు గనక ఆ తల్లిని పాలతో నింపుతాడు. ఇదండి మన తండ్రి ప్రేమ. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తాం. ఇంత ప్రేమామయుడు మనకున్నాడండి, ఇంత ప్రేమగల YahShua Messiyah మనకున్నాడండి, ఇంత గొప్ప ఎలోహిం మనకున్నాడు. కానీ మనం కొన్నిసార్లు ఏం చేస్తుంటామంటే ఆయనను ఆశ్రయించే విషయంలో అపనమ్మకాన్ని కలిగి ఉంటాం. ఇప్పుడు బాధాకరం ఏంటో తెలుసా అండి, మందిరములోనికి వచ్చిన వాళ్ళకు కూడా అపనమ్మకమే ఉంటుందండి. అది ఇప్పుడు సమస్య, అది ఇప్పుడు సమస్య. ఒకసారి నేను ఒక తీర్మానం తీసుకున్నాను. ప్రభువా, ఈ పరిచర్యలో నా ఐశ్వర్యం నీవే, నీవే నాకు సహాయం చేయాలి. తీర్మానం తీసుకున్నాము. ఇంకా డబ్బు అవసరం ఉంది. ఒకడు ఫోన్ చేస్తున్నాడు. నేను కన్స్ట్రక్షన్ చేస్తున్నాను, ఇప్పుడు ప్రేయర్ టవర్ కడుతున్నాం. ఆయన ఫోన్ చేస్తున్నాడు, మాటి మాటికి చేస్తున్నాడు. సార్ ఎంత బాగా పిలుస్తాడో, పాస్టర్ సార్ ఇటుక డబ్బులు ఎప్పుడు పంపిస్తావు? పాస్టర్ సార్ సిమెంట్ కూడా ఉంది, ఆ డబ్బు కూడా పెండింగే ఉంది అంటాడు. నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేశాడు. I am in meeting అని వాట్సాప్ చేసిన, మీటింగ్ లేదు ఏమి లేదు. పాస్టర్ సార్, ఇంక నాకు కోపం వచ్చింది. ఇంక నాకు మాటి మాటికి ఫోన్ చేయొద్దు, పన్నెండు గంటలకు నీకు డబ్బు కడతా అన్న. వెంటనే మా భార్య నా ముఖం చూసి, పన్నెండు గంటలకు ఏం ప్రింట్ చేస్తావా? స్తోత్రం కలిగిన గాక. మనకు విరోధులు ఎక్కడో లేరు.
దేవుడు మన నోటి నిండా నవ్విచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. భర్త నమ్మితే పెన్లాం జరిగిద్దా? పెన్లాం నమ్మితే భర్త, చూసినాములే నీ భక్తి. ఒకవేళ పెన్లాం మొగుడిద్దరు భక్తి పిల్లలు, అబ్బో. ఒకవేళ పిల్లలు నమ్మి చిన్నోడేనో నీకే నోరు మూసుకో, ఎక్కడో లేరు, చుట్టే తిరుగుతున్నారు, మన పక్కనే ఉంటారు. స్తోత్రం కలగనగా. మామ ఉద్యోగం వస్తుంది అంటావా? వస్తుంది అంటావా? కార్డా? కార్డు, ఖతార్లో కార్డు ఉండాలా? యేసు నామమున నా ప్రభు మీ కార్డు ఇవ్వబోతున్నాడు, ఇస్తాడంటావా మామ? మామ మొన్న ఆఫ్రికా నుండి వచ్చిన పాస్టర్ ఇదే డైలాగ్ కొట్టాడు మామ. వాళ్ళు పక్క పక్కనే ఉంటారు, మంచిగా మాట్లాడుకుంటుంటారు సూపులతోనే. మా పాస్టర్ నన్ను చూసింది, మంచి మొగుడివి దొరికావయ్యా నువ్వు నాకు, భలే ఛాలెంజ్లు విసురుతావు అని అంటాడు. కూర్చో, కూర్చున్నాం ఇద్దరు. ఇప్పుడు చూడు, ఆయనను ఆశ్రయించు వారి యెడల దేవుడు ఎలాంటి కార్యం చేస్తాడు ఇప్పుడు చూద్దాం, ఇద్దరం చూద్దాం. ఎదురెదురు కూర్చున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాను. ఆమెకు, మా మిస్సెస్కి బాధ అనమాట, నా నా భర్త ఎక్కడ తలంచుకోవద్దు, చాలా గొప్పగా ఉండాలి, ఎవరికైనా అటే ఉంటుంది కదా. ఈ ఛాలెంజ్ విసిరాడు. ఎన్ని గంటలకు? నీ పతాపమో విసిరాడు, ఛాలెంజ్ విసిరాడు. కూర్చున్నాం. ఇప్పుడు చూడు, మా భార్యతో చెప్తాను, ఇప్పుడు చూడు, నా పసితనములో ప్రభు నన్ను పిలిస్తే నేను వచ్చాను. నీ పసితనములో దేవుని నిన్ను ప్రత్యేకపరుచుకుంటే నువ్వు దేవునికి సమర్పించుకున్నావు. మనల్ని ఇద్దరిని దేవుడు జత చేసి పరిచర్య భారాన్ని పెట్టాడు. ఇది మనది కాదు. ఇప్పుడు చూడు, మీరు నమ్మరండి, సహోదరుడు బెనెట్, ఆ అన్న పేరు బెనెట్ అన్న, పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు మేము ఎంత డబ్బు కట్టాలో అంత డబ్బు ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ బెనెట్ బ్రదర్కు నా సమస్య తెలియదు, ఆ బెనెట్ బ్రదర్కి నా కష్టం తెలియదు, ఆ బెనెట్ బ్రదర్కి నా సవాలు తెలియదు. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు, ఇంకా పదిహేను నిమిషాలు ముందే పాస్టమ్ గారు అలా ఏడుస్తున్నారండి. నేను అన్నాను, ఆయనను ఆశ్రయించు వానికి కొదవలేదు. గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి దేవునికి ఇస్తారు.